నేను ఇక్కడ శంకరన్న వచ్చిండు, సంజయ్కి వచ్చింది ఇప్పుడే. పెద్ద సార్ మనోడే, అవునా కదా? ఇజ్జత్ పోతుంది మన గట్టిగా అనుకుంటే. అసలు పోటీ పెడతానే, పోటీ సిద్ధమా మీరు? సిద్ధమా? సరే ఫస్ట్ మా అక్కలు ఇక్కడున్నారు, అక్కడున్నారు, ఆడ కూర్చున్నారు అందరు. అక్కడ టీవీ సీరియల్ చూసినట్టు కూర్చున్నారు, ఆడ ఇక్కడ అక్కలు కూర్చున్నారు, ఇక్కడ కూర్చున్నారు. సరే ఇక్కడ మా అక్కలు చెల్లెలు అందరూ కూడా, మా అమ్మలు మహిళలు అందరూ కూడా గట్టిగా చేతులు ఎత్తి జై శ్రీరామ్ అనాలి. నెక్స్ట్ మీతో అనిపిస్తా. అక్క గట్టిగా అన్నారు, ఇజ్జత్ పోతుంది మరి అంటారా గట్టిగా? అక్క రెడీ కదా? అక్క అక్కడ చెట్టు కింద రెడీ కదా? ఇక్కడ చెవులు గట్టిగా రెడీ కదా? ఎస్ అక్క మీరు రెడీ కదా? ఇక్కడ ఇక్కడ షట్టర్ దగ్గర అక్క రెడీ కదా? అదే మీరు రెడీ కదా? సో రెండు చేతులు వచ్చి జై శ్రీరామ్ అంటే కాంగ్రెస్ వాళ్ళకు బీఆర్ఎస్ వాళ్ళకు ధరలు స్టార్ట్. ఎందుకంటే ఇప్పుడు రాముడు అంటే మనకేంది భక్తి, అవునా కదా? దేవుడు అంటే భక్తి ఉండాలి, అవునా కదా? కాంగ్రెస్ వాళ్ళకు బీఆర్ఎస్ వాళ్ళకు రాముడు అంటే భయం స్టార్ట్ అయింది వాళ్ళకు. భయం, దేవుడు అంటే భయం ఎవరికి ఉంటుంది? ఎవరికి ఉంటుంది? రాక్షసులకు, సైతాన్లకు ఉంటుంది. వాళ్ళు ఏం చేస్తారో నాకే తెలియదు, వాళ్ళకే తెలుసు. కాబట్టి వాళ్ళకి వినబడాలి పక్కా కదా. అసలు మా అక్కలందరూ అనాలి, రెండు చేతులు పైకెత్తాలి, ఎత్తురు రెండు చేతులు గట్టిగా ఎత్తురు. ఇక జై శ్రీరామ్. ఏ మీరు అనుకోరు, మా అక్కలు అంటారు ఆమె గట్టిగా అన్నారు. రెండు అక్కలు అక్కడ ఉండాలి. రాముడు అంటే ఇష్టం ఉంటే అన్నారు, లేకుంటే అస్సలు అనకూరు. రాముడు అయితే ఇష్టం అయితే అన్నారు, లేకుంటే అనకూరి. బీఆర్ఎస్ వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు అసలే అన్నది ఇక పక్క కదా. అయోధ్యలో రాముడికి వినబడాలి, చూద్దాం రాముడు కొత్త పేరుకి వస్తాడో చూద్దాం మనం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. అరే వా, ఇప్పుడు మీరు అన్నారు, ఇద్దరు మెల్లగానే ఉంది. ఇప్పుడు మీరు అన్నారు ఇక మెల్లగా అంటారు కదా, జై శ్రీరామ్. ఏ మీరు వాళ్ళే మంచిగా అన్నారు. ఇంత పెద్ద ఎత్తున అందరు ఊపుకుంటారు కదా, ఏం వేడి, ఏం వేడి, ఏం ఎండ. ఇక మాకు ఎండ వర్షం ఏం లేదు. తెల్లారైతే ఎప్పుడు 13వ తారీఖు వస్తారా, మీరు ఓట్లు వేస్తారా వేయరా, గెలుతావా గెలవా, ఆ ఎండనే మాకు. ఇక మన టీవీ చూసినా ఇంతకుముందే 6వ తారీఖు నుంచి 10వ తారీఖు వరకు వర్షాలు ఉన్నాయట. జాగ్రత్తగా ఉండి, వర్షాలు ఉన్నాయట. ఎండ బయటికి వెళ్తే మొత్తం కర్ఫ్యూ వాతావరణమే. కరీంనగర్ తిరిగినాం ఇవాళ రోజు తిరుగుతున్నాం కదా, 12 దాటిందంటే ఒక్కరు రోడ్ల మీద తిరుగుతలేరు. కానీ జాగ్రత్తగా ఉండాలి, ఎండలు బాగున్నాయి, జాగ్రత్త ఉండాలి. ఇక మాకైతే తప్పది, మాకు ఇప్పుడు తప్పది, ఎప్పుడు తప్పది. ఇక కొంతమంది అప్పుడప్పుడు kcr ఉన్నాడు అనుకో, kcr సార్ ఎప్పుడో ఒకసారి ఈ కలువులకి ఎలిక వస్తుంది చూసినావా? ఎలిక ఎప్పుడు బయటకు వస్తుంది? పూకలకెళ్ళి ఆకలి అయితే తిని మళ్ళీ దానికే విక్తుంది. ఇప్పుడు kcr సార్ ఎన్నికలప్పుడే వస్తాడు, ఎన్నికలప్పుడే బయటకు వస్తాడు, మళ్ళీ ఫాములు విక్తాడు. కానీ దయచేసి అందరి 13వ తారీఖు ఎన్నికలు. ఎప్పుడక్క ఎన్నికలు? ఎప్పుడన్నా ఎప్పుడక్క పక్కా ఓటు వేస్తారు కదా, ఓటింగ్ పోతారు కదా, మంచిగా పెళ్లిళ్ళకు పోతారు చూసారా, గుళ్ళకు పెళ్ళిళ్ళకు పోతారు. అట్లా తయారై సకుటుంబ సమేతంగా పోయి ఎక్కడ గుద్దాలే?
ఎన్నో నెంబర్ మనది? ఎన్నో నెంబరు? చేతులు తిరుపటనా? ఎన్నో నెంబరు? 1వ నెంబరు. గట్టి గుద్దు, గట్టి గుద్దకుడు మిషన్ ఖరాబ్ అవుతుంది. మళ్ళా మెల్లగా పువ్వు గుర్తుగా ఓటు వేయాలి. ఓటు వేసేటప్పుడు ఎవరు కనబడాలి మీకు? ఎవరు కనబడాలి? నరేంద్ర modi కనబడాలి. అవునా కదా? రాముడు కట్టించారు లేదా? ఇక రాముడు అంటే kcr మళ్ళీ, అందుకే నరేంద్ర modi కనబడాలి అంటారు కదా, పక్కా చేస్తారు కదా. ఎందుకు వేయాలనక నన్ను చూసి మీరు ముగ్గురం పోటీ చేస్తున్నాం. కాంగ్రెస్ అయినే, బీఆర్ఎస్ అయినే, బీజేపీ నుంచి నేను కొట్లాడుతున్నా. వాళ్ళిద్దరు మీకు తెలుసా? వాళ్ళిద్దరు వినోద్ రావు అనే వ్యక్తి మీకు తెలుసా? గట్టి చెప్పక తెలుసా? మీకు తెలుసా అన్న? మీకు తెలుసా అక్క? మరి ఇంకో కాంగ్రెస్ ఆయన, ఈ వినోద్ అనే పక్కా నాన్ లోకల్, ఇక్కడ వరంగల్ ఆయన, ఇక్కడ కాదే ఆయన. ఇక ఇక్కడ కానప్పుడు సౌత్ ప్రేమ ఉంటుంది కదా, ఇక వీడు ఎందుకు పట్టించుకుంటాడు ఆయన? అందుకే ఇన్ని రోజులు ఏం పట్టించుకోలే. ఇక ఇంకా కొత్తగా వచ్చేయండు కాంగ్రెస్ ఆయన. మీకు తెలుసా ఆయన? ఎవరు చూసిర్రు ఎప్పుడన్నా? ఎప్పుడన్నా చూసిర్రా? ఆయన పక్కా నాన్ లోకల్, ఈయన లోకల్ నాన్ లోకల్ కూడా తెలియదు. ఇది కాంగ్రెస్ ఆయన. వీళ్ళిద్దరు పోటీ చేస్తారు, నా మీద పోటీ చేస్తున్నారు. ఇలా మీరు తయారు చేసినటువంటి కార్యకర్త నేను, మీరు ప్రోత్సహించినటువంటి కార్యకర్తను, మీరు పోయినసారి ఎంపీగా ఓటేసి గెలిపిస్తే ఇలా 2 సంవత్సరాలు కోవిడ్తో పోయింది. 3 సంవత్సరాల్లో 12,000 కోట్ల రూపాయలకు పైగా నిధులు తీసుకొచ్చి ఈ కరీంనగర్ అభివృద్ధికి సహకరించిన వ్యక్తి. ఇక్కడ మీ కొత్తపల్లి ఇక్కడనే అవుతున్నది జంక్షన్, రైల్వే జంక్షన్ అవుతున్నది. ఎవరు తీసుకొచ్చిరన్నా? ఎప్పుడు స్టార్ట్ అయింది అది? ఇవాళ దయచేసి ఆలోచించాలి. అన్ని పైసలు నేను తీసుకొస్తే టీఆర్ఎస్ వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు మాత్రం ఇద్దరు రాత్రిపూట దోస్తాన వాళ్ళిద్దరు, ఇద్దరు ఒకటే ఒకటే వ్యక్తులు. ఇలా kcr అనే నాణానికి బొమ్మ బొరుసు లాంటి వాళ్ళు. ఇద్దరు రాత్రిపూట మాట్లాడుకుంటారు, తెల్లారు లేస్తే వాళ్ళు bandi sanjay తిట్టడము, నరేంద్ర modi తిట్టడము. ఇక ఇక్కడ ఒక మంత్రి ఉన్నాడు పాపం, ఆయన ఏం మాట్లాడతాడో ఏం కడుపులో గుద్దుతాడు, తలకాయ మీద గుద్దుతాడు, చేతులు పట్టి గుంజుతాడు, రుమాలతో గుంజుతాడు, ఫోన్తో గుంజుతాడు. ఏం మాట్లాడుతుండో ఏం చేస్తాడో ఆయనకే అర్థం కాదు. కాబట్టి ఇలా నరేంద్ర modi గారు ప్రధానమంత్రి కావాలి. ఇది ప్రధానమంత్రి అభ్యర్థి నిర్ణయించే ఎన్నికలు. మన ప్రధానమంత్రి అభ్యర్థి ఎవరు? ఎవరు? మరి నరేంద్ర modi చూసి మీరు ఓటేయాలి. ఎందుకు ఓటేయాలంటే ఇలా పేదలను ఆదుకున్న వ్యక్తి నరేంద్ర modi గారు. ఇప్పుడు బియ్యం కానీ, వ్యాక్సిన్ కానీ, అన్ని రకాల గ్రామ పంచాయతీ నిధులు కానీ, కొత్తపల్లి మున్సిపాలిటీకి నిధులు కానీ, అనేక అనేక సంక్షేమ పథకాలు ఇచ్చినటువంటి వ్యక్తి నరేంద్ర modi గారు. మళ్ళా మొన్న చెప్పిండు, మా ప్రభుత్వం ఏర్పడ్డ వెంటనే ఇంకా 5 సంవత్సరాలు ఫ్రీగా బియ్యం ఇస్తానడు, వాళ్ళ రైతులకు అదే విధంగా సబ్సిడీలు కొనసాగిస్తానడు. ఇక్కడ రైతులు ఆలోచన, చాలా మంది రైతులను మీరు ఆలోచించాలి. నరేంద్ర modi గారికి ఇట్లా గెలవకుంటే మీ సబ్సిడీలు అవుతాయి. యూరియా బ్యాగు, మీ బ్యాగు అసలు బ్యాగు ఎంతకు వస్తుంది, మీకు ఎంతకు వస్తుంది, యూరియా బ్యాగు అసలు రేట్ ఎంత, మీకు వచ్చే రేట్ ఎంత, దాని మీద సబ్సిడీ ఎవరిస్తారో ఒక్కసారి ఆలోచించండి. డిఏపి బ్యాగు అసలు రేట్ ఎంత, మీకు వచ్చేది ఎంత, ఇలా దాని మీద సబ్సిడీ ఎవరిస్తారో ఒక్కసారి ఆలోచించండి. రైతు కిసాన్ సమ్మాన్ నిధి ఇలా భారతీయ జనతా పార్టీ ఇస్తున్నది, నరేంద్ర modi గారు ఇస్తున్నారు. ఇలా కాంగ్రెస్ పార్టీ గెలిస్తే మీకు సబ్సిడీలు అన్నీ పోతాయి. రైతులకు ఒక్కొక్క ఎకరానికి అదనంగా 20,000 భారం మీ రైతుల మీద పడుతుందన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఇట్లా అన్ని సంక్షేమ పథకాలు నరేంద్ర modi గారు ఇస్తున్నారు. మా ప్రధానమంత్రి అభ్యర్థి ఏమో నరేంద్ర modi. మనకు గుడి కట్టించిండు, త్రిపుల్ తలాక్ రద్దు చేసిండు, 370 ఆర్టికల్ రద్దు చేసిండు. ఒక పేద వ్యక్తి, ఛాయ్ అమ్ముకునే వ్యక్తి దేశ ప్రధాని అని కాబట్టి ఇవాళ దేశంలో పేదోళ్ళ గురించి ఆలోచించాడు. పేదోళ్ళు పడే కష్టాలు తెలుసు కాబట్టి వాళ్ళ అమ్మ ఏ విధంగా కష్టపడ్డదో ఆయనను పెంచినప్పుడు, వాళ్ళ అమ్మ ఏ విధంగా ఇబ్బంది పడ్డదో ఆయన పెంచినప్పుడు, వాళ్ళమ్మ చిన్నప్పుడు ఈయన సాదుకుంటూ కట్టెల పొయ్యి మీద వంట చేస్తే వాళ్ళమ్మ ఏ విధంగా ఇబ్బంది పడ్డదో ఆయనకు తెలుసు. వాళ్ళమ్మ వాళ్ళ ఇంట్లో బాత్రూమ్ లేకుంటే మరుగుదొడ్డి కోసం బయటికి పోయి వాళ్ళమ్మ ఏ విధంగా అవమానాలకు గురైందో ఆయనకు తెలుసు. వాళ్ళమ్మ ఇల్లు లేకుంటే ఏ విధంగా ఇబ్బంది పడ్డదో నరేంద్ర modi గారికి తెలుసు. వాళ్ళ వాడలో కరెంటు లేకుంటే, ఇంట్లో కరెంటు లేకుంటే, నీళ్లు లేకుంటే ఏ విధంగా ఇబ్బంది పడ్డదో ఆయనకు తెలుసు. పేదరికం గురించి వచ్చింది కాబట్టి, పేదోడు ప్రధానమంత్రి అయింది కాబట్టి మన పేదోళ్ళ గురించి ఆలోచిస్తున్న వ్యక్తి నరేంద్ర modi గారు. నరేంద్ర modi గారు ప్రధానమంత్రి కాకుంటే ఒక దిక్కు పాకిస్తానోడు, ఒక దిక్కు బంగ్లాదేశోడు, ఇంకో దిక్కు చైనా వాడు మన దేశాన్ని కుక్కలు తిప్పిన విస్తరిగా గతంలో కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా దేశాన్ని ఇచ్చిందో ఎక్కడికక్కడ ఈ దేశాన్ని కబ్జా చేసుకునే ప్రయత్నం ఇతర దేశస్తులు చేస్తారు. నరేంద్ర modi ఒక దేశభక్తుడు, ఈ దేశం గురించి ఆలోచించే వ్యక్తి. ఈ దేశ ప్రజలే, కొత్తపల్లి ప్రజలే నా కుటుంబ సభ్యులు. నాకు కుటుంబం లేకున్నా ఈ కొత్తపల్లి ప్రజలే నా కుటుంబ సభ్యులు, ఈ దేశ ప్రజలే నా కుటుంబ సభ్యులు. నాకు అండగా మా కుటుంబ సభ్యులైన ఈ భారతీయులు ఉన్నారు కాబట్టి నేను ధైర్యంగా నిర్ణయాలు తీసుకుంటున్నా, ధైర్యంగా పేదలకు సంక్షేమ పథకాలు ఇస్తున్నా, ధైర్యంగా దేశాన్ని అభివృద్ధి చేస్తున్నా, ధైర్యంగా ఈ దేశాన్ని కాపాడే ప్రయత్నం చేస్తున్నటువంటి గొప్ప వ్యక్తి నరేంద్ర modi. మరి మనకు నరేంద్ర modi ఉన్నాడు ప్రధానమంత్రి అభ్యర్థి. మరి కాంగ్రెస్ పార్టీ ప్రధానమంత్రి అభ్యర్థి ఎవరన్నా? అరే దేశ ప్రధాని నిర్ణయించే ఎన్నికలక్క ఇవి, దేశ ప్రధాని అభ్యర్థి నిర్ణయించే ఎన్నికలన్నా ఇవి. అరే ప్రధానమంత్రి అభ్యర్థి లేడా? నాకు ఓటేస్తే నేను పోయి modi గారికి ఓటేస్తా. కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తే ఆయన పోయి ఎవరికి ఓటేస్తాడు తెలియదు. ఇక బీఆర్ఎస్ పార్టీకి kcr ప్రధానమంత్రి అవుతాడానే? అవుతాడా? ఇది పెద్ద జోకిది, ఇక పెద్ద జోకిది. కాబట్టి ప్రధానమంత్రి అభ్యర్థి లేని కాంగ్రెస్ పార్టీకి ఇలా దేశాన్ని ఎవరు కాపాడతారు, దేశ ప్రజలను ఎవరు కాపాడతారు, దేశాన్ని ఎవరు అభివృద్ధి చేస్తారో వాళ్ళకు నాయకుడే లేడు. కాబట్టి ఇలా నరేంద్ర modi గారిని చూసి మనం ఓటేయాలి.
నరేంద్ర modi గారిని చూసి, నరేంద్ర modi గారి యొక్క అభివృద్ధిని చూసి మనం ఓటేయాలి. కాబట్టి దయచేసి ఆలోచించండి. ఇలా మీరు నాకు ఓటేస్తే నేను పోయి నరేంద్ర modi గారికి ఓటేస్తా. కానీ ఇక్కడ మాత్రం తెలంగాణ రాష్ట్రంలో మెజార్టీ స్థానాలు మనం గెలుస్తున్నామని చెప్పి భయపడ్డ కాంగ్రెస్ పార్టీ సాక్షాత్తు రాష్ట్ర ముఖ్యమంత్రి ఇలా గోబెల్స్ ప్రచారం ఎట్లుంటుందంటే, ఒక చేయని తప్పును అబద్ధాన్ని 100 సార్లు చెప్తే ఏ విధంగా నిజమవుతుందని చెప్తారో ఆ గోబెల్స్ వారసుడే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి, ఈ రాష్ట్రంలోని కాంగ్రెస్ వాళ్ళు. భారతీయ జనతా పార్టీ ఏమనకున్నా కూడా ఇలా ఏమో అన్నది ఏమో అన్నది అని చెప్పి తప్పుడు ప్రచారం చేస్తున్న వ్యక్తి రాష్ట్ర ముఖ్యమంత్రి. ఇలా శంకరన్న చెప్పిండు, ఏమనంటే గాడిది గుడ్డు గురించి మాట్లాడతాడు, లేకుంటే నా గుండు గురించి మాట్లాడతాడు. నేను ఏం చేయాలి? నా మీద బొచ్చు లేకుండా నేనేం చేయాలి చెప్పరాదు. నాకు జుట్టు లేదు, నేను ఏం చేయాలి మరి? దానికి విగ్గు పెట్టుకునే అలవాటు నాకు లేదు, ఏం చేయాలి మరి? కరీంనగర్ సిరిసిల్లకి వచ్చిండు, బట్ bandi sanjay గుండు కాదంటాడు. జమ్ముకుంటకు వచ్చిండు, గుండు కాదు. గుండుతో నా గుండు మీద నీకెందుకు నాకు ఇంత దృష్టి? ఆ జిట్టు తల్లి పాడేస్తా నాకు ఊకే గుండు కూకేదా. నేను అన్నా గాడిది గుండు గురించి చర్చ జరగాలన్నా తెలంగాణ రాష్ట్రంలో? నా గుండు గురించి చర్చ జరగాలన్నా? లేకుంటే 2500 రూపాయలు ఇలా మహిళలకు ఇస్తాన్నారు, ఇస్తానన్నా లేదా? ఓటు వేసిలేదక్క మొన్న వేసిరు కదా గట్టిగా కాంగ్రెస్ పార్టీ ఓటు వేసిరు కదా. టీఆర్ఎస్కి వేసిరా? ఎవరికి వేసిరక్క? నాకే వేసిరా? అందరు ఏళ్ళ కొంతమంది వేసిరు కదా. ఇప్పుడు కాదక్క బాధ అనిపిస్తుందా? బాధ అనిపిస్తుందా మాకు? కాదు. రైతుల కోసం కొట్లాడింది మేమే, రైతుల కోసం కొట్లాడి కేసులైంది మా మీదనే. మరి ఓటు వేసినాక అటు వేస్తారు ఓటు, కాంగ్రెస్ పార్టీకి ఓటు వేస్తుంది. మీ పిల్లల ఉద్యోగాల కోసం కాంగ్రెస్ తరఫున రైతుల కోసం కొట్లాడిరా? revanth reddy గారు ఎప్పుడైనా కొట్లాడిరా? ఎవరు కొట్లాడింది మేమే. మీరు ఓటు కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తారు. ఇలా మీ పిల్లల ఉద్యోగాల కోసం కొట్లాడింది నేనే. మీ పిల్లల ఉద్యోగాల కోసం కొట్లాడితే kcr అనే మూర్ఖుడు నా మీద దొంగ కేసు పెట్టి నన్ను జైలుకు పంపే. మరి కాంగ్రెస్ వాళ్ళు కొట్లాడిరా? ఓటు మాత్రం పోయి కాంగ్రెస్ వాళ్ళకు ఓటేస్తారు. ఇలా ఉద్యోగస్తులు కూడా 317 ఉద్యోగం కోసం కొట్లాడింది మేమే, కానీ తెలంగాణ రాష్ట్రంలో పోయి కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తారు. ఎస్సీ ఎస్టీ బీసీల కోసం కొట్లాడింది మేమే, పోయి కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తారు. అగ్రవర్ణాల్లో పేదల కోసం కొట్లాడింది మేమే, పోయి కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తారు. ఇలా మా మీద నా మీద 109 కేసులక 2 సార్లు జైలుకి పోయినా, ఇప్పటి వరకు 12 సార్లు జైలుకి పోయినా. కాంగ్రెస్ వాళ్ళు కానీ ఇప్పుడు పోటీ చేస్తున్న అభ్యర్థులు ఎప్పుడైనా జైలుకి పోయినా తెలియదు. మరి దొంగతనం లంగా లంగప కేసులో వేరు పోయిన రోజులు తెలియదు. కానీ ప్రజా సమస్యల కోసం మాత్రం వాళ్ళిద్దరు ఎప్పుడు జైలుకోలే. revanth reddy గారు కూడా ఎప్పుడు జైలుకోలే. మీరు ఎందుకు ఓటేసిరాక? ఇలా 2 6 గ్యారెంటీలు చూసి మీరు ఓటేసి, అవునా కదా? ఇవాళ నేనేమంటున్నా రేవంత్ అన్న, గాడిది గుడ్డు గురించి కానీ నా గుండు గురించి కానీ చర్చ కాదు. ఇవాళ దాని మీద చర్చ జరగాల. నువ్వు 2500 రూపాయలు మహిళల అకౌంట్లో 100 రోజులు లోపల వేస్తాను. వేసినావా? వేసిరా ఎక్కడన్నా? ఎవరికైనా పడ్డాయా? మరి కాంగ్రెస్ పార్టీ 100 రోజుల లోపల వేస్తాడు. ఆ ముచ్చట పనిచేసింది రేవంత్ అన్న.
2500 మహిళలకు ఇస్తాన ముచ్చట్నే పనిచేసాడు, గాడిద గుడ్డు గురించి మాట్లాడుతున్నాడు. 4000 రూపాయలు ఆసరా పెన్షన్ ఇస్తాడు, 100 రోజుల లోపల అకౌంట్లో వేస్తాడు. ఎవరికన్నా వేసిండా ఎవరికన్నా? మరి దాని మీద చర్చ జరగాలి, గాడిద గుడ్డు మీద చర్చ కాదు రేవంత్ అన్న. 4000 రూపాయలు ఆసరా పెన్షన్ ఇస్తానవా? ఇస్తాను, ఇయ్యలేదు. తులం బంగారం ఇస్తాను, ఇచ్చిండాక? ఏ గొలుసలు అన్న అవే కాంగ్రెస్ వచ్చిన గొలుసులైనా తులం బంగారం మీ గొలుసలు అవే కదా, మీ గొలుసులన్నీ. తులం బంగారం ఇస్తాడు, ఆడోళ్ళందరికీ తులం బంగారం ఇస్తాడు, ఇచ్చిండా? దాని మీద చర్చ జరగాలి. స్కూటీలు కొనిస్తాడు మా చెల్లెలు కానీ చెల్లెళ్ళు స్కూటీలు కొనిచ్చిండా చెల్లె మీకు ఎవరికైనా? స్కూటీలు కొనియాలి, దాని మీద చర్చ జరగాలి. ఇలా రైతులకు 15,000 రూపాయలు కౌలు రైతులకు అకౌంట్లో వేస్తున్నాడు, దాని మీద చర్చ జరగాలి. రైతు కూలీలకు 12,000 రూపాయలు ఇస్తున్నారు, దాని మీద చర్చ జరగాలి. రైతులకు 2 లక్షల రుణమాఫీ చేస్తున్నాడు, దాని మీద చర్చ జరగాలి. 500 రూపాయలు బోనస్ ఇస్తున్నాడు, 500 రూపాయల బోనస్ అంటే ఒక్క ఎకరానికి 28 క్వింటాలు వస్తే ఒక్కొక్క క్వింటాలకు 500 రూపాయలు అంటే ఒక్కొక్క రైతు అకౌంట్లో బోనస్ పేరు మీద 14,000 రూపాయలు వాళ్ళ రైతులు అకౌంట్లో వేయాలి. నా 15,000 రూపాయలు వేయాలి, నా 14,000 రూపాయలు వేయాలి. తరుగు తాలు తేమ లేకుండా కొంటున్నాడు, అది కొనలే. 5 లక్షల రూపాయలు ఇల్లు జాగా లేని వాళ్ళకి ఇస్తున్నారు, అది ఇయ్యలే. 5 లక్షల రూపాయలు విద్యార్థి భరోసా కార్డు ఇస్తున్నారు, అది ఇయ్యలే. చర్చ దీని మీద జరగాలి. 100 రోజుల లోపల నువ్వు హామీ ఇస్తున్నావు, ఈ హామీల మీద చర్చ జరగాలి, ఈ గ్యారెంటీల మీద చర్చ జరగాలి. ఈ గ్యారెంటీల మీద చర్చ జరుగుతుంది కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో బీజేపీ మెజార్టీ సీట్లు సాధిస్తుంది కాబట్టి revanth reddy గారు గాడిద గుడ్డు ముందు పెట్టుకొని ప్రజల దృష్టి 6 గ్యారెంటీల మీద ఉండకుండా గాడిద గుడ్డు మీద దృష్టి పెట్టడానికే తెలంగాణలోని రాష్ట్ర ముఖ్యమంత్రి చేస్తున్న ఎత్తు గడలను ఇవాళ తెలంగాణ సమాజం గుర్తించాలి. ఇలా రిజర్వేషన్ల పేరుతో నేను ప్రజలను తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేస్తున్నాడు. ఇవాళ మాట్లాడుతున్నాడు భారతీయ జనతా పార్టీ నాయకుడు సెక్యులర్ అనే పదాన్ని రాజ్యాంగం నుంచి తొలగించాలని చెప్పి, తొలగిస్తామని చెప్పి ఆయన మాట్లాడిండట. ఆయనను చెప్పుతోని కొట్టాలని చెప్పి వాళ్ళ రాష్ట్ర ముఖ్యమంత్రి అన్నాడు. రేవంత్ అన్న, నీకు సవరణకు రాజ్య రిజర్వేషన్ రద్దుకు కూడా తేడా తెలకుండా ఏందన్నా నువ్వు? సవరణ వేరు రద్దు వేరన్న విషయాన్ని ఒక్కసారి తెచ్చుకోవాలి. అరే నువ్వు కాంగ్రెస్ పార్టీ నాయకుడు అన్నా, ఈ కాంగ్రెస్ పార్టీ 54 సంవత్సరాల్లో 100 సార్లు రాజ్యాంగ సవరణ చేసింది. మరి ఎన్నిసార్లు కాంగ్రెస్ లో ఎన్ని సంవత్సరాలు ఎన్నిసార్లు చెప్పుతో కొట్టాలో నువ్వు స్పష్టం చేయి తెలంగాణ రాష్ట్ర ప్రజలకు. 100 సార్లు రాజ్యాంగాన్ని మార్చిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఇవాళ నేను అడుగుతున్నా, ఎవ్వరు కూడా రిజర్వేషన్ రద్దు చేయరు. అరే మా దానిలో కూడా కాంగ్రెస్ పార్టీ లెక్కనే మా దానిలో కూడా మా దానిలో కూడా మేము కూడా మా పార్టీలో ఎస్సీ ఎస్టీ బీసీ ఎంపీలు మా దానిలో ఉన్నారు. ఎస్సీ ఎస్టీ ఎంపీ బీసీలు ఎంపీలు మా దానిలో ఉన్నారు. ఎస్సీ ఎస్టీ బీసీ ఎంపీలు ఉన్నారు. అనేక రాష్ట్రాల్లో మీరు 3 రాష్ట్రాల్లో మీరు అధికారంలో ఉన్నారు. కానీ మేము 14 రాష్ట్రాల్లో మేము అధికారంలో ఉన్నాం. మా ఎమ్మెల్యేలు, మా శంకర్ అన్న కూడా ఒక బీసీ వర్గానికి సంబంధించిన ఎమ్మెల్యే. ఇవాళ మా పార్టీలో 14 రాష్ట్రాల్లో బీసీ ఎస్సీ ఎస్టీ ఎంపీలు మా ఎమ్మెల్యేలు మా దానిలో ఉన్నారు. మరి వాళ్ళు ఊరుకుంటారా? వాళ్ళు ఊరుకుంటారా రాజ్యాంగ రిజర్వేషన్ రద్దు చేస్తే? అరే 27 మంది బీసీ ఎంపీలను మంత్రులు చేసిన ఘనత నరేంద్ర modi గారి, 12 మంది ఎస్సీ ఎంపీలను మంత్రులు చేసిన ఘనత నరేంద్ర modi గారి, 8 మంది ఎస్టీ ఎంపీలను మంత్రులు చేసిన ఘనత నరేంద్ర modi గారి, రామ్నాథ్ కోవింద్ రాష్ట్రపతి చేసినాం, ఎస్సీ ఎస్టీ ద్రౌపది ముర్ము గారిని రాష్ట్రపతి చేసినాం. ఇవాళ ఈ దేశంలో బాబాసాహెబ్ అంబేద్కర్ గౌరవించేది భారతీయ జనతా పార్టీ. మీ పార్టీ అంబేద్కర్ను ఎన్నికల్లో ఓడించింది, మీ పార్టీ అంబేద్కర్ను అడుగడుగునా అవమానించింది, మీ పార్టీ అంబేద్కర్ రచించిన రాజ్యాంగాన్ని 100 సార్లు సవరించింది, అంబేద్కర్ను అవమానపరిచింది మీ పార్టీ. రిజర్వేషన్ల రద్దు అని చెప్పి కొత్త పదవి ఎత్తుకొని ఎలా తెలంగాణ రాష్ట్రంలో ప్రజలను అయోమయాన్ని సృష్టించే ప్రయత్నం చేస్తున్నారు. అన్న నేను చెప్తున్నా, ఎవడన్నా రిజర్వేషన్ రద్దు చేస్తారు అంటే చీపురు చెప్పుడుతో కొట్టురా, చీపురు చెప్పుడుతో కొట్టారు. ఎవడన్నా దొరికినోని దొరికినట్టు చీపు చెప్పుర్లు ఇంటి ముందు పెట్టుకొని బీజేపీ కార్యకర్తలారా, ఎస్సీ ఎస్టీ బీసీ వర్గాలకు సంబంధించిన ప్రజలారా, ఎవడన్నా రిజర్వేషన్ రద్దు అంటే వాని చెప్పు చీపులతో కొట్టండి. ఇక నుంచి ఎవడన్నా భారతీయ జనతా పార్టీ జోలికి వస్తే, ఎస్ నరేంద్ర modi గారు చెప్పిండు, నేను బతికి ఉన్న రోజు రిజర్వేషన్ రద్దు చేసే ప్రసక్తే లేదని చెప్పిండు. కాబట్టి దయచేసి వాస్తవాలు ఆలోచించాలి. మేము కొట్లాడేది దేశాన్ని అభివృద్ధి చేయడానికి. అరే పోయినసారి 303 సీట్లు మేము గెలిచినాం, రిజర్వేషన్ రద్దు చేసినామా? రిజర్వేషన్ రద్దు చేసినామా? ఇంకా పేదలను మీ మంత్రులను చేసినాం మేము, పేదల అభివృద్ధి కోసం సంక్షేమ పథకాలు ఇస్తాం మేము. ఇలా మీ పార్టీ ఏడ గెలుస్తుంది? మీ పార్టీ రేవంత్ అన్న మీ పార్టీ పోటీ చేసిందే 310 సీట్లు పోటీ చేస్తుంది. పోటీ చేయడానికి అభ్యర్థులే కరువేరే, పోటీ చేయడానికి అభ్యర్థులే కరువేరు. ఇవాళ మీ పార్టీ గెలవాలంటే 272 మంది ఎంపీలు గెలవాలి. మీరు పోటీ చేసిందే 310 మంది. మీ ప్రభుత్వం అధికారంలో ఎట్లా వస్తుంది చెప్పు, అధికారంలోకి మీ ప్రభుత్వం ఎట్లా వస్తుంది? మేము పోయినసారి 303 సీట్లు మేము గెలిచాం. కాబట్టి దయచేసి ఆలోచించండి. ఇవన్నీ మేము మాట్లాడుతుంటే ఇలా రాముని గురించి వ్యంగ్యంగా మాట్లాడతారు.
రాముడు వాళ్ళకే దేవుడా, మాకు కాదంటే అక్క ఇక్కడ మీరు అందరు ఉన్నారు. ఈ కాంగ్రెస్ వాళ్ళు బీఆర్ఎస్ వాళ్ళు రాముణ్ణి ఏ విధంగా అవమానపరుస్తున్నారో ఒక్కసారి ఆలోచించండి. నిన్న kcr అంటాడు, kcr కు బాగా బల్పెక్కింది. kcr రాష్ట్ర ముఖ్యమంత్రి గతంలో ఉన్న విషయాన్ని kcr మర్చిపోయాడు. మందు తాగి హైపత్తిని రోజు ఫామ్ హౌస్ లో రెస్ట్ తీసుకొని ముంగట 10 మంది తురుకోలు ఉన్నారని చెప్పి, వాళ్ళ ముంగట టోపీ పెట్టుకున్న వాళ్ళు ముంగట ఉన్నారని చెప్పి మా రాముణ్ణి, మన రాముని ప్రసాదాన్ని అవమానపరిచే kcr కానీ కాంగ్రెస్ పార్టీ revanth reddy గారు కానీ ఇలా ఎక్కడికక్కడ అడ్డుకోవాల్సిన బాధ్యత మీ ఉంది. ఏమంటుండక kcr పసుపు అట ఎట్లా చెప్తుండే ఊరించుకుంటా మాట చెప్పే కుంభముచ్చుడు kcr మనది. గిట్ల గిట్ల దింపి అట, గిట్ల గిట్ల దింపి బియ్యంలో పసుపు కలిపితే అక్షింతలు అవుతాయా అంటే కావా మరి? అయితే కావాక మరి kcr ఇక్కడ గిట్ల గిట్ల దింపి పసుపులో బియ్యంలో పసుపు కలిపితే అక్షింతలు అవుతాయా? గిట్ల గిట్ల పులిహోర కలిపి తింటే కడుపు నింపుతుందా అంటే నేనా గిట్ల గిట్ల దింపి మందులో సోడా కలిపితే మందు అవుతుంది, పెగ్గవుతుందా మరి? అది పెగ్గెట్ల అవుతుందో ఇవి అక్షింతలు గట్టిన అవుతాయి. నీకు పులిహోర తింటే నీకేం కడుపు నింపుతుంది? నీకేం కడుపు నింపుతుంది? గట్టిగా ముంగట ఫుల్ బాటిల్ పెట్టుకోవాలి, చికెన్ ముక్క మటన్ ముక్క పెట్టాలి, ప్రొద్దు నుంచి సాయంత్రం దాకా నమ్మ తాగాలి, అప్పుడు గది కడుపు నింపుతుంది. ఇలా ఆలోచించురాక మనం కష్టపడి అయోధ్యలో రామ మందిరాన్ని కట్టుకుంటాం. ఆ రోజు ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమం రోజు మీ కొత్తపల్లిలో మా అక్కలు అమ్మలు అందరు కూడా ఏదో దేవాలయంలోనో ఏదో బస్తీలో మనం పూజలు చేసుకున్నాం, అక్షింతలు వచ్చినాయి, ఇలా పులిహోర ప్రసాదం చేసుకున్నాం. ఇలా పులిహోర ప్రసాదాన్ని అవమానపరిచిండ్రు అంటే ఇలా రాముని ప్రసాదాన్ని అవమానపరిచినట్ట కాదా? ఒక్కసారి ఆలోచన. రాముల వారి అక్షింతలను అవమానపరిచిందంటే ఇలా రాముల వారిని అవమానపరిచినట్ట కాదా? ఒక్కసారి ఆలోచన. ఇలా రాముల వారిని అవమానపరిచేటువంటి కాంగ్రెస్ బీఆర్ఎస్ పార్టీలకు మీరు బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉంది. ఎస్, బరాబర్ భారతీయ జనతా పార్టీ రాముని వారసులమే, రాముని గుడి కట్టినమని బాజప్తా పక్కా చెప్పుకుంటాం. మేము రాముని వారసులం, మీరు కూడా రాముని భక్తులైతే మేము రాముని పూజించామా? మేము రాముని భక్తులం కాదా అంటే అయోధ్యలో రామ మందిరం కట్టిన తర్వాత రాముల వారి ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమానికి మరి మీరు రాహుల్ గాంధీని పిలిస్తే, సోనియా గాంధీ పిలిస్తే, రేవంత్ అని పిలిస్తే ఎందుకు పోలేదే? kcr ఎందుకు పోలేదే? మీరు భక్తులే కదా, మీరు భక్తులే, రాముని భక్తులే కదా, ఎందుకు పోలే? పోరు. రాముని పూజ చేస్తే కూడా ఇంకో లోట్లేరట. ఓట్ల కోసం రాముని ఏ విధంగా వ్యంగ్యంగా చేస్తున్నారో, రాముని ఏ విధంగా అవమానపరుస్తున్నారో ఇవాళ కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఆలోచించాలి. కాబట్టి దయచేసి ఆలోచించండి. ఇలా మీ గురించి నేను కొట్లాడిన వ్యక్తిని. ఆ ఇద్దరు అభ్యర్థులు ఏ రోజు మీ గడవలే, ఏ రోజు మీ కష్టాల్లో మిమ్మల్ని ఆదుకోలే. ఇలా మీకోసం కొట్లాడితే జైలుకు పోయినా వాళ్ళు ఏ రోజు జైలుకోలే. వాళ్ళు 100 కోట్లు ఖర్చు పెట్టి దీనిలో గెలవడానికి ప్రయత్నం చేస్తున్నారు. కానీ మీరు గతంలో గెలిపించిన bandi sanjay వందల కేసులు మీకోసం కొట్లాడి జైలుకు పోయిన వాళ్ళ 100 కోట్లు ఖర్చు పెట్టేటోడు మీకు కావాలా?
ఇలా మీకోసం వందల కేసులు నా మీద వేసుకొని మా జీవితాలను మీకోసం తృణప్రాయంగా అప్పచెప్పడానికి సిద్ధమైన బండి సంజయ్ కావాలని ఆలోచన. వాళ్ళు 100 కోట్లు ఖర్చు పెట్టి ఇలా వేల కోట్లు సంపాదించడానికి ఇద్దరు ఒక్కటే చేస్తున్నారు. ఇవాళ నేను మీకోసం వేల కేసులు భరించడానికి కూడా సిద్ధమై ఈ ఎన్నికల్లో మీకోసం పోటీ చేస్తున్నా. వాళ్ళు గడీలకు వారసులు ఇద్దరు, వాళ్ళు ఇద్దరు గడీలకు వారసులైతే మీరు గెలిపించిన bandi sanjay గరీబోని బిడ్డ. గడీలకు వారసులు కావన్నా మీ bandi sanjay గరీబోని బిడ్డ కావన్నా ఒక్కసారి ఆలోచించండి. ఇలా ఆలోచించక మా కుటుంబ సభ్యులే బాధపడుతున్నాక. మీరు పెళ్లిలో పోతారు, హోటల్లో పోతారు, గుళ్ళో పోతారు, కానీ మేము 5 సంవత్సరాలు మీరు గెలిపించిన తర్వాత 5 సంవత్సరాలు నా కుటుంబానికి దూరమైన. ఈడున్న మా కార్యకర్తలందరి మీద కేసులు పెట్టిండు kcr. మీకోసం పెట్టాడితే మా మీద కేసులు పెట్టిండు. ఒక్కొక్క కార్యకర్త మీద 20-30 కేసులున్నాయి. మీకోసం మేము జైలుకు పోయినాం. ఇలా పేదల రాజ్యం రావడానికి మేము కష్టపడి పనిచేసినాం. మీకు న్యాయం జరగడానికి మేము కష్టపడి పనిచేసినాం. మా భార్య పిల్లలకు దూరమై మీకోసం పనిచేసినాం. కానీ మీరు ఓట్లు మాత్రం కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తే మీ లెక్క మాకు కూడా కుటుంబాలు ఉన్నాయక్క, మీ లెక్క మాకు కూడా భార్య పిల్లలు ఉన్నారక్క, మీ లెక్క మాకు కూడా భార్య పిల్లలు ఉన్నారన్న. ఇవాళ మా భార్య పిల్లలు అడుగుతున్నారు, మీ జీవితాలు నాశనం చేసుకుంటారు బీజేపీ బీజేపీ అని, పేదోళ్ళు పేదోళ్ళు అని చెప్పి మీ జీవితాలు నాశనం చేసుకుంటారు, మీ జీవితాలు నాశనం చేసుకుంటారు, మా జీవితాలు నాశనం చేస్తారు. ఊక జైల్లో పోతారు, 24 గంటలు పాదయాత్ర అంటే మోకాళ్ళు అరిగే విధంగా, చెప్పులు అరిగే విధంగా పాదయాత్ర చేస్తారు. ఊకే కొట్లాటలేనా మీకు, ఊకే పోలీసులేనా, ఊకే పేదోళ్ళే అంటే. మరి ఆ పేదోళ్ళు మీ పార్టీకి ఓటేసిర్రా? వాళ్ళు పోయి ఇలా కాంగ్రెస్ పార్టీకి ఓటేసిర్రు. ఇలా పేదోళ్ళ గురించి కొట్లాడితే మీకు ఏమొచ్చింది? ఎందుకు పేదోళ్ళ గురించి కొట్లాడాలి, ఎందుకు మా జీవితాలను నాశనం చేసిర్రు అని చెప్పి మా భార్య పిల్లలు ప్రశ్నిస్తే ఏమి సమాధానం చెప్పాలో ఒక్కసారి ఆలోచించురన్నా, ఒక్కసారి ఆలోచించురక. ఇలా మీకోసం కొట్లాడేటువంటి నేను కావన్నా, మీకోసం మిమ్మల్ని మీ ఓట్లు వేసుకొని వందల కోట్లు ఖర్చు పెట్టి మళ్ళా లా పత్తా లేకుండా పోయే బీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కావన్నా ఒక్కసారి ఆలోచించండి. పెద్ద మనసుతో నన్ను ఆశీర్వదించండి. మీరు నాకు ఓటేస్తే నేను పోయి నరేంద్ర modi గారికి ఓటేస్తా. కొత్తపల్లి పక్కా నాది, కొత్తపల్లి, ఈ కొత్తపల్లి పక్కా నాది. మొన్నకు మొన్న 8 ఎకరాల స్థలం ఈ కొత్తపల్లిలో డబుల్ బెడ్రూమ్లు ఇల్లు ఇస్తున్నారు బీఆర్ఎస్ వాళ్ళు. ఒక్కరికైనా డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇచ్చిండానా? ఎందుకు ఇయ్యలేదు అంటే జాగలు లేవట.
జాగలు లేవట. ఇక్కడనేమో 8 ఎకరాల ప్రభుత్వ భూమిని ఒక మసీదుకి ఇచ్చిరేడా, ఇచ్చిరా లేదా? పేదలకు ఇండ్లు కావాలంటేమో జాగలు లేవట. పేదలకు కొత్తపల్లి పేదలకు అయినా మీరందరూ కూడా ఇండ్లు కావాలంటే జాగలేదట. పాపం ముస్లిం సోదరులు సోదరి మనలో చాలా మంది వాళ్ళు కూడా జాగలు కావాలన్నారు. వాళ్ళు అడిగినా మనం అడిగినా జాగలు లేవట. 8 ఎకరాలు మాత్రం వాళ్ళకి ఇయ్యడానికి మాత్రం చేతులు వస్తాయట, మనసు వస్తుందట, జాగలు వస్తాయట. నేను ఇష్టపెట్టాదక్క కోర్టు పోయినా ఆ రైతు కేంద్రానికి సంబంధించినటువంటి జాగాన్ని తీసుకుపోయి ఇవాళ వాళ్ళకి ఇచ్చిరు. నేను ఊకలెక్క మరి రమేష్ అని వచ్చిండు, తమ్ముడు మన జాగ రైతులకు సంబంధించిన జాగను ఇవాళ తీసుకుపోయి వేరేటోళ్ళకి ఇచ్చిండు. దాని మీద కొట్లాడాలంటే మీ అందరి తరపున కోర్టులో కేసేసి దాన్ని రద్దు చేయించిన పార్టీ భారతీయ జనతా పార్టీ. ఇలా యువత ఆలోచించాలి, ఈ కొత్తపల్లి యువత ఆలోచించాలి, ఈ మండలానికి సంబంధించిన యువకులు ఆలోచించాలి. ఇవాళ మేము గనక ఆ స్థలాన్ని రద్దు చేయించకుంటే అక్కడ ఏం జరిగేదో ఒక్కసారి ఆలోచించండి. కాబట్టి మీరందరూ ఇలా 13వ తారీఖు జరిగేటువంటి ఎన్నికల్లో మీ అమూల్యమైన ఓటును పువ్వు గుర్తుకేయండి. కొత్తపల్లి ఈ మండలంలో 100% ఓటింగ్ జరగాలి. ఎంత శాతం జరగాలి? 100% ఓటింగ్ జరగాలి. వేసిన ప్రతి ఓటు నెంబర్ 1 ప్లేస్ లో ఉన్నటువంటి పువ్వు గుర్తు మీద ఓటేసి నన్ను భారీ మెజార్టీతో గెలిపియాలని చెప్పి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ తప్పకుండా గెలిపిస్తారని నమ్మకం ఉంది. తప్పకుండా మీరు కష్టపడి ఓటేయాలి. ఓటుకు ఎవరు ఓటును వృధా చేసుకోవద్దు. ఓటు వేయకుండా ఎవరు ఉండద్దు. మా కార్యకర్తలు కూడా మీ దగ్గరికి వస్తున్నారు, ప్రతి ఇంటికి వస్తున్నారు. కానీ కాంగ్రెస్ వాళ్ళు వస్తలేరు, బీఆర్ఎస్ వాళ్ళు వస్తలేరు. కానీ మా కార్యకర్తలు ఎండ కొట్టినా వర్షం పడ్డా కూడా ఇలా కండువలు వేసుకొని కమలం పువ్వు గుర్తు పెట్టుకొని ప్రతి ఇంటికి వచ్చి అక్క బీజేపీ పువ్వు గుర్తు కొట్టాయి, అన్నా బీజేపీ పువ్వు గుర్తు కొట్టాయి అని చెప్పి చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. కాంగ్రెస్ వాళ్ళు బీఆర్ఎస్ వాళ్ళు మాత్రం వాళ్ళు పైసలను నమ్ముకున్నారు. ఇవాళ కరీంనగర్లో ఖర్చు పెట్టే పైసలను కూడా ఫోన్ ట్యాపింగ్ చేసాక kcr అంటే ఎంత మూర్ఖుడు అంటే భార్యాభర్తలు మాట్లాడుకునే ఫోన్లు కూడా ఇన్న మూర్ఖుడు kcr. ఇంట్లో భార్యాభర్తలు మాట్లాడుకునే ఫోన్లు లేడు kcr. పీకుడు పని ఏం పీకుడు పని లేదు. ఇన్న తర్వాత ఇక్కడ కరీంనగర్లో పోటీ చేస్తున్న కాంగ్రెస్ అనే ఆయన వాళ్ళింట్లో ఉంటాడు. ఆ ఫోన్ ట్యాపింగ్ చేసిన ఆయన వియ్యంకుడే, ఈయన ప్రభాకర్ రావు అంటే ఆయన అమెరికా ఉన్నాడు, ఆయన వియ్యంకుడేమో కరీంనగర్లో ఉన్నాడు. ఫోన్ ట్యాపింగ్ చేసిన ఆయన వియ్యంకుడు ఈయన ఇంట్లోనే ఇలా కాంగ్రెస్ పార్టీ ఆయన పోయి ఉంటున్నాడు. ఈ ఖర్చు పెట్టే పైసలు మొత్తం ఈ ఫోన్ ట్యాపింగ్ చేసి బ్లాక్ మెయిల్ చేసి సంపాదించిన పైసలే ఇవాళ కరీంనగర్లో ఖర్చు పెడుతున్నాడు. ఇక్కడ వాళ్ళ వియ్యం కూడా ఏం చేస్తున్నాడంటే ఒక్కొక్కరు పైసలు ఇస్తున్నాడు. కార్పొరేటర్లను కొంటున్నారు, కౌన్సిలర్లను కొంటున్నారు, సర్పంచ్లను కొంటున్నారు. ఇంకా సిగ్గుండాలి, డైరెక్ట్ కార్పొరేటర్ల కొంతమంది కార్పొరేటర్ల అకౌంట్లో 5 లక్షల రూపాయలు వేసారు.
బ్యాంకులో 5 లక్షల రూపాయలు వేసారు, చేతికు 15 లక్షల రూపాయలు ఇచ్చాడు. 5 లక్షల రూపాయలు ఇచ్చాడు. నేను ఎన్నికల కమిషన్ చెప్తున్నా, ఇవాళ ఎన్నికల కమిషన్కి విజ్ఞప్తి చేస్తున్నా, కాంగ్రెస్ పార్టీ నాయకుల అకౌంట్లను మీరు చెక్ చేయండి. ఈ వారం కాలం ఎదురు వాళ్ళు నామినేషన్ వేసిన తర్వాత ఏ కార్యకర్త, ఏ కాంగ్రెస్ పార్టీ నాయకుల అకౌంట్లో 5 లక్షల రూపాయలు మనీ ట్రాన్స్ఫర్ జరిగిందో, ఏదైతే ట్రాన్సాక్షన్ జరిగిందో వాటి మీద చర్యలు తీసుకోండి. వాళ్ళ మీద పక్కా కేసులు పెట్టాలి. ప్రజలు గెలిపించింది ప్రజలకు సేవ చేయడానికి. ఒక పార్టీని గెలిపిస్తే ఇవాళ మీరు నమ్మక ద్రోహం చేసి, ప్రజలకు ద్రోహం చేసి, ప్రజా సమస్యలను పక్క పెట్టి లక్షల రూపాయలకు అమ్ముడు ఓడానికి మీరు ప్రజలు గెలిపించలే. కాబట్టి 5 లక్షల రూపాయలు మనీ ట్రాన్స్ఫర్ ఎట్లా జరిగిందో అకౌంట్కు వాటి మీద విచారణ జరపాల్సిన అవసరం ఉంది. వాళ్ళందరికీ నోటీసులు ఇవ్వాలి, ఫోన్ ట్యాపింగ్ మీద విచారణ జరపాలి. కోడిగుడ్డు మీద ఎంత శ్రద్ధ ఉందో రేవంత్ అన్నకు ఇలా ఫోన్ ట్యాపింగ్ మీద కూడా అదే శ్రద్ధ వహించి దాన్ని తోడి బయటికి తీయాలని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ, kcr పేరు పక్కా వచ్చింది. kcr కు ఎందుకు నోటీస్ చేయలే, kcr కొడుకు ఎందుకు నోటీస్ చేయలేదో revanth reddy గారు చెప్పాలని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ, కాంగ్రెస్ వాళ్ళు పైసలు వేయడానికి వస్తున్నారు, జాగ్రత్తగా ఉండండి. అవన్నీ ఫోన్ ట్యాపింగ్ కేసు. మీకు పైసలు అయితే తీసుకుంటే వాళ్ళు లిస్టు రాసుకుంటారు. ఫలానా మహేష్కు 1000 రూపాయలు ఇచ్చిన, ఫలానా భూమేష్కు 1,00,000 రూపాయలు ఇచ్చిన, ఫలానా రమక్కకు 5 లక్షల రూపాయలు ఇచ్చిన అని మొత్తం లెక్క రాసుకుంటారు.